Audio Jungle.
Welcome to T J nine news. Kakinada జిల్లా జగ్గంపేట నియోజకవర్గం కిర్లంపూడి అగ్రికల్చర్ కోఆపరేటివ్ సొసైటీలో జరిగిన నూట ఇరవై కోట్ల కుంభకోణాన్ని బయటకు తీసి అందుకు బాధ్యులైన వారిపై చర్యలు తీసుకోవాలని తెలుగు జనతా పార్టీ వ్యవస్థాపక అధ్యక్షులు పెద్దింశెట్టి వెంకటేశ్వరరావు డిమాండ్ చేశారు. రెండు వేల పద్నాలుగు నుండి పంతొమ్మిది వరకు ఆ సొసైటీలో ఎంతమంది రైతుల పంటలకు లోన్లు ఇచ్చినారు అనే దానిపై డిసిసి బ్యాంక్ యాజమాన్యం ఇప్పటి వరకు కూడా విచారణ చేయకపోవడం పలు అనుమానాలకు తావిస్తుందని ఆయన అన్నారు.
కాకినాడ జిల్లా జగ్గంపేట నియోజకవర్గం కిర్లంపూడి మండలం కిర్లంపూడి సొసైటీలో వేలంక గ్రామంలో సొసైటీలో నాశనం అయిపోయిన రైతులు ఇప్పుడు మీడియా ద్వారా మాట్లాడారు. ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్ గారు మీ దృష్టికి తీసుకొస్తున్నాం. ఇక్కడ జరుగుతున్న అన్యాయం రైతులు మాట్లాడారు. అవునే, వాళ్ళకి డాక్యుమెంట్లు కానీ పాస్బుక్లు కానీ సెంటు భూమి లేదు, అయినా సరే కిర్లంపూడి సొసైటీలో బాకీ ఉంది. ఏ విధంగా ఉంది? ఎవరు తీసేసుకున్నారు? నూట ఇరవై కోట్లు రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు రైతులందరూ సర్వనాశనం అయిపోయారు. కానీ ఏదేం జరిగినా ఈ రైతుల్ని నూట ఇరవై కోట్ల రూపాయలు రైతుల మీద ఉద్దేశి ఎవరు దోసేశారు? ఒక సెక్రటరీ గారు అయితే చనిపోయారట, ప్రెసిడెంట్లు ఉన్నారు, స్టాఫ్ ఉన్నారు, సమస్త వాళ్ళ భూములన్నీ జప్తు చేయాలి. అవునే, నూట ఇరవై కోట్లు ఏ బ్యాంకు ద్వారా వచ్చింది కిర్లంపూడి సొసైటీకి? ఆ అకౌంట్ నుంచి ఏ ఏ నెంబర్లకు వెళ్ళింది? అవునే, ఆ సొసైటీ నుంచి వచ్చిన డబ్బు ఎవరి అకౌంట్లోకి వెళ్ళింది? ఎవరు తీసుకున్నారు? ఇంకా ఈ స్వామి గారు చెప్తున్నారు ఆరు లక్షల రూపాయలు ఒక్క రూపాయి కోసం కూడా మేము తీసుకోలేదు, మేము సంతకాలు పెట్టలేదు, మా పాస్బుక్లు లేవు, మా ఏమి లేవు అంటున్నారు. అలాగే ఇంకో రైతు ఎవరే తొంభై ఐదు లక్షల రూపాయలు తీసు తొంభై ఏడు లక్షల రూపాయలు తీసుకున్నాడు అంటున్నారు. ఆయన రెండు కోట్ల రూపాయలు ఆయన రెండు కోట్ల రూపాయలు ఇవ్వాలని చెప్తున్నారు. కట్టాలట, ఎలా కడతారు? అందుకని కిర్లంపూడి సొసైటీలో జరిగిన అన్యాయం చిన్న అన్యాయం కాదు. ఈ అన్యాయం మీద మన రాష్ట్ర కాపు ఉద్యమ నేత ముద్రగడ పద్మనాభం గారు కూడా ప్రతి సమస్య మీద లెటర్ రాస్తారు. ఆయన రాష్ట్రంలో ఏ మూల అన్యాయం జరిగినా లెటర్ రాస్తారే. కిర్లంపూడి సొసైటీలో నూట ఇరవై కోట్ల రూపాయలు ఏమంటే రైతులు లేకుండా, రైతులు తీసుకోకుండా ఏ విధంగా మాయమైపోయాయి అని గత ప్రభుత్వంలో, వైసీపీ ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి గారికి ఏమైనా లెటర్ రాశారా? ఏమంటే ఇప్పుడున్న ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడికి లెటర్ రాశారా? అలాగే ఇప్పుడున్న పవన్ కళ్యాణ్ గారికి ఏమైనా లెటర్ రాశారా? మరి మీరందరూ మరి ఏ రాష్ట్రంలో ఏ ప్రజా సమస్య ఉన్నా లెటర్ రాస్తారే మీరు? అటువంటి లెటర్ రాసేటప్పుడు మీ కిర్లంపూడి, మీ గ్రామం, మీ గ్రామంలో రెండు వేల పద్నాలుగు నుంచి నూట ఇరవై కోట్ల రూపాయలు ఏమైపోయాయి? ఏ అకౌంట్లకి వెళ్ళాయి? ఏ అకౌంట్ నుంచి ఎక్కడికి పంపించారు? ఎవరికి ఇచ్చారు? ఈ రైతులందరూ మాకు రూపాయి ఇవ్వలేదు, మాకు సొసైటీకి వెళ్ళలేదు అని గగ్గోలు పెడుతున్నారే, అటువంటి రైతులకు ఎవరన్నా న్యాయం చేస్తారా? అందుకని మీరు ఈ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్ గారు దీని మీద పూర్తి దర్యాప్తు చేసి కిర్లంపూడి సొసైటీలో జరిగిన అన్యాయాన్ని శ్వేతపత్రం రిలీజ్ చేయాలి. ఈ గ్రామంలో కొంతమంది రైతులు మాట్లాడారు మీడియా ద్వారాగా, వాళ్ళందరూ కూడా ఒక రూపాయి తీసుకోలేదు. ఇలా పాస్బుక్లు డాక్యుమెంట్ వీళ్ళ దగ్గర ఉన్నా సరే సొసైటీలో మీకు బాకీ ఉందంటే పక్క గ్రామాల్లో కానీ పక్క బ్యాంకుల్లో కానీ వీళ్ళకి ఎవరో ఒక రూపాయి అప్పు కానీ ఏమి దొరుకుతలేదు. ఏటిది కర్మ? ఈ జగ్గంపేట నియోజకవర్గంలో ఏమిటి కర్మ అని ఈ ఎల్లంక గ్రామంలో ఉన్న ప్రజలు ఆవేదన చెందుతున్నారు. దీనికి రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్ గారు మీ దృష్టికి తీసుకొస్తున్నాం. దీని మీద పూర్తి విచారణ జరిపించి ఎవరు దోషేశారో, అవునే జిల్లా కేంద్ర బ్యాంక్ నుంచి డబ్బు ఎక్కడి ఎవరి అకౌంట్లోకి వచ్చింది, ఆ డబ్బు ఎవరి అకౌంట్కి వెళ్ళింది, ఎవరు తీసుకున్నారు, అప్పుడున్న సిబ్బంది అందరినీ కూడా వాళ్ళ ఆస్తులు జప్తు చేయాలి. అప్పుడున్న సొసైటీ ప్రెసిడెంట్ ఆస్తులు జప్తు చేయాలి. అప్పుడున్న స్టాఫ్ అందరినీ కూడా జైలుకి వెయ్యాలి. వాళ్ళ చుట్టాల చుట్టాల ఆస్తులన్నీ కూడా జప్తు చేసి ఇక్కడ జరిగిన నూట ఇరవై కోట్ల రూపాయలు కూడా రికవరీ చేయవలసిన బాధ్యత ఈ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి నీతి నిజాయితీ పరుడైన పవన్ కళ్యాణ్ గారు మీరే చేయగలరు. ఇది చంద్రబాబు నాయుడు గారు కూడా చేయలేరు, జగన్మోహన్ రెడ్డి కూడా చేయలేరు. ఒక కొణిదెల పవన్ కళ్యాణ్ గారు తప్ప, మీరు తప్ప రెండవరు ఎవరు చేయరని ఈ రోజు మేము మీడియా ద్వారాగా ఈ వెల్లంక గ్రామంలో కిర్లంపూడి సొసైటీ పరిధిలో జగ్గంపేట నియోజకవర్గంలో ఉండి మీకు మీడియా ద్వారా తెలియజేస్తున్నాం. దయచేసి సోదరులందరూ కూడా సంయమనం పాటించి మనం ఉద్యమం చేసి మనం పవన్ కళ్యాణ్ దృష్టికి తీసుకెళ్తారని ఈ రోజు మీడియా ద్వారా తెలియజేస్తున్నాను. నా పేరు పెద్దింటి వెంకటేశ్వరరావు, తెలుగు జనతా పార్టీ, పేదల పార్టీ, పేదల తరఫున పోరాడే పార్టీ. ఈ సొసైటీలో జరిగిన అవకతవకల మీద మేము పోరాటం చేయడానికి ఈ రోజు ఎల్లంక గ్రామం రావడం జరిగింది సార్.